హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఒకటి అంటే చిన్న ఇన్ఫర్మేషన్, మీ క్వశ్చన్స్కి నా ఆన్సర్, నా సమాధానము, అంటే నేను ఏంటి, ఎక్కడెక్కడ తీసుకొచ్చాను, ఎలా స్టార్ట్ చేశాను, ఎంతలో స్టార్ట్ చేశాను, మీ కొన్ని డౌట్స్ నాకు తెలిసిన కొన్ని వరకు క్లియర్ అయితే చేస్తాను, ఓకేనా? అందులో ముఖ్యంగా ఏంటంటే అక్క పార్సల్ ఎలా చేస్తున్నావు, ఎలా రెడీ చేస్తున్నావు అని అడుగుతారు కదా. మనకైతే ఇలా వైట్ కవర్స్ అయితే దొరుకుతాయండి. ఈ కవర్స్ కంపల్సరీగా తెచ్చుకోవాలి శారీకి మళ్ళీ. అండ్ ఇది వచ్చేసి మీకు ఆటోమేటిక్గా తెలిసిన కవరే. ఆన్లైన్లో ఏ వెబ్సైట్లో వెతికినా కానీ ఇది అవైలబిలిటీగా ఉంటుంది. అండ్ కొరియర్ ఆఫీస్లో దొరకదులేండి, ఈ కవర్స్ షాప్లోనే అయితే దొరుకుతుంది. అందులో తీసుకొచ్చుకోవచ్చు ఈ రెండు కవర్స్ అయితే. దీనికైతే ఇలా స్టిక్ చేసి ఉంటుంది, తీసి ఓపెన్ చేసి ఇలా పెట్టేసుకోవడమే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా లోపల పెట్టేసుకొని పైన మనకి అడ్రస్ అనేది ఉంటుంది కదా, అడ్రస్ కవర్ ఇందులో పెట్టేసుకొని ఇంకా అడ్రస్ ప్యాక్ చేసుకొని టేప్ అయితే వేసుకోవాలి. ఇది అయితే మెయిన్గా అక్క ఎలా రెడీ చేస్తున్నావు, పార్సల్ ఎలా ప్యాక్ చేస్తున్నావు అన్న దాన్ని బట్టి. ఇది వచ్చేసి మేము పోస్ట్ ఆఫీస్ అయినా డిటిటీసీ దాంట్లోనైనా వేస్తాము. అంటే వాళ్ళ అడ్రస్ ఎలా ఉంది దాన్ని బట్టి చూసుకొని పోస్ట్లో అయితే వేస్తున్నాను నేను ప్రజెంట్గా. చాలా వరకు స్పీడ్ పోస్ట్ అడుగుతారు, అది ఎక్కువ షిప్పింగ్ ఛార్జెస్ అనేది ఎక్కువ పడుతుంది. అక్క మేము పెట్టుకుంటాం, ఎక్కువ ఛార్జెస్ అయినా మేమే పెట్టుకుంటాం అక్క అన్న వాళ్ళకైతే స్పీడ్ పోస్ట్ అయితే వేస్తున్నాను. ఫ్రీ షిప్పింగ్ కాబట్టి నేనైతే అన్ని పోస్ట్ ఆఫీస్ వరకు అయితే వేస్తున్నానండి కంపల్సరీగా. డిటిటీసీ ఏంటి అంటే కొన్ని వందల వరకే ఉంటుంది కాబట్టి పోస్ట్ అయితే వేస్తున్నాను, మనకు తెలిసిన వాళ్ళు ఉంటారు ఊళ్ళో అనేసి. ఇది వచ్చేసి ఒకటి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎంత స్టార్ట్ చేసావక్క, ఎంతలో పెట్టావు మనీ అనేది అడుగుతున్నారు. నాకు తెలిసి ఇంతే స్టార్ట్ చేయాలి అని అయితే నేను ఎప్పుడూ అనుకోలేదు. ఒక 3 ఇయర్స్ బ్యాక్ నేను కలెక్షన్ చేశానని చెప్పాను కదా, అప్పుడు కూడా చిన్నగా స్టార్ట్ చేసి పెద్దగా ఎదగాలి, పెద్దగా స్టార్ట్ చేసి ఒకేసారి హెవీగా చేయాలని అయితే అస్సలు అనుకోలేదు. జస్ట్ అంత అక్కడికి వెళ్ళిన తర్వాత స్టాక్ నచ్చితే దాన్ని బట్టి మనీ అనేది నేను చూసుకున్నాను అంతే. ఇదొకటి స్టార్ట్ చేయడం వరకు ఒక 10,000లో స్టార్ట్ చేస్తే ఏమొస్తుందండి, ఏమీ రావట్లేదు. ఎంత హోల్సేల్ మీరు ఎక్కడ మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గరికి వెళ్ళినా కానీ 10,000 పట్టుకొని వెళ్ళినా చిన్న బ్యాగ్ ఇట్లా కవర్లలో పట్టుకొని రావచ్చు. ఎందుకంటే అన్ని జిఎస్టీ పడతాయి, మనకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు పడుతుంది, అమాలీల ఖర్చు పడుతుంది, ప్రతి ఒక్కటి ఉంటుంది ఇందులో. శారీ ఒకటి మీకు ఏమొస్తుందో కానీ దీని తర్వాత 5% జిఎస్టీ ఉంటుంది, అమాలీలు ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ అనేది ఈజీగా ఉంటుంది, ఓకేనా? 10,000 అని మనం అక్కడికి వెళ్తే స్టాక్ నచ్చిన దాన్ని బట్టి చూసుకొని తెచ్చుకోవాలి, కానీ 10లోనే స్టార్ట్ చేస్తాం, 5లోనే స్టార్ట్ చేస్తాము అనేసి కాదు. నాకు తెలిసి అయితే ఇది కొంత అమౌంట్ పెట్టుకొని స్టార్ట్ చేసి అందులోనే మనం ఏమంటారు దాన్ని, ఏమంటారే మనీ మళ్ళీ తెచ్చుకోవడం,
రొటేషన్.
రొటేషన్ చేసుకోవడం. సారీ అప్పుడప్పుడు ఇంగ్లీష్ వర్డ్స్ మర్చిపోతాం, రాదు కదా, రొటేషన్ చేసుకుంటూ ఉండాలి దాన్నే. అలా చేస్తే మనం ఏమైనా బిజినెస్లో ఓకే ఒక చేస్తున్నాము, ఓకేలే మనం సేల్ చేస్తున్నాము అన్నట్టు తెస్తూ ఉంటే, పెడుతూ ఉంటే, బయట నుంచి పెడుతూ ఉంటే మనం స్టాక్ అనేది కొత్త రోజు రోజుకి మారుతూనే ఉంటుంది. రొటేషన్ ఎప్పుడైతే నువ్వు రొటేషన్ చేయగలుగుతావో అప్పుడు కొంచెం ఓకే చెయ్యొచ్చు అన్నట్టు చేసుకోవచ్చు. ఇది వచ్చేసి నేను ఎంత పెట్టాను ఏంటి అనేది నాకు తెలిసి నేను చేస్తున్నది. ఇది జెన్యున్ అండి, నా వరకు మాత్రమే, బయట వాళ్ళ గురించి నాకు తెలియదు. ఎవరు ఎంత పెడుతున్నారు, ఎక్కడ పెడుతున్నారు, ఏం కవర్స్ అనేది అయితే ప్రతిదీ నాకు తెలియదు. నా వరకు మాత్రమే అడుగుతున్నా. అక్క ఇదేంటి అని మీరు అందరు అడిగారు కాబట్టి నాకు తెలిసినవి నేనైతే చెప్తున్నాను. ఇంకొకటి మోస్ట్ మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో, ఎక్కడ స్టాక్ తీసుకొచ్చావక్క? ఇది నన్ను చాలా మందికి ఎనిమీని చేసింది, శత్రువుని అయిపోయినా నేనైతే ఈ విషయంలో. అయితే బిజీగా ఉండి రిప్లై ఇవ్వకపోయినా అక్క చెప్పట్లేదు, నాకు తెలీదమ్మా అని చెప్పినా నాకు చెప్పట్లేదు. అక్క చెడ్డదైపోయింది అక్కడికే. AR collection సంతోష అది చెప్పలేదు కాబట్టి చెడ్డది. ఆమె కమర్షియల్ అయిపోయిందంట. నేను స్టార్ట్ చేసి 15 రోజులు అవ్వలేదు, కమర్షియల్ అయిపోయిందంట. ఈ క్వశ్చన్ మీద నాకు ఎన్ని నెగిటివ్ అంటే, నన్ను ఎంతో ప్రేమగా పలకరించిన వాళ్ళు, తిన్నావారా, హెల్త్ ఎలా ఉంది ఏంటి అన్న వాళ్ళు ఒక క్వశ్చన్కి ఆన్సర్ చేయకపోతే నేను ఎలా నెగిటివ్, ఎలా నేను మీకు శత్రువుని అవుతానండి చెప్పండి. ఒక్క క్వశ్చన్ మిమ్మల్ని మీరు ఒకసారి అద్దంలో నిల్చొని చూడండి, నిల్చొని ఆ క్వశ్చన్ మిమ్మల్ని మీరు వేసుకోండి. ఒక్కటే మాటకి నాకు నో చెప్పే రైట్స్ లేవా? నాకంటూ ఒక స్వార్థం అంటూ, స్వార్థం కాదండి. 3-4 ఇయర్స్ బ్యాక్ చిన్న స్టోరీ, అక్క మళ్ళీ స్టోరీలోకి వెళ్ళిపోయావు అనేది ఒక చిన్నది నా పర్సనల్ విషయం చెప్తాను. మా బాబు, చిన్న బాబు పాలు తాగేటప్పుడు నేను థ్రెడ్ బ్యాంగిల్స్ చేసేదాన్ని. అప్పుడు వాడు 7 మంత్స్ బాబు, నేను థ్రెడ్ బ్యాంగిల్స్ స్టార్ట్ చేసినప్పుడు. అయితే థ్రెడ్ బ్యాంగిల్స్ చెయ్యాలి అన్న ఆలోచన ఉంది. అప్పుడు నాకు ఫోన్ లేదు, పెద్ద ఫోన్ లేదు, యూట్యూబ్లో కూడా వీడియోస్ కొడితే రావు. అప్పుడు ఇంట్లో నాకు ఫోన్ లేదు, చిన్న ఫోన్ మాత్రమే ఉండేది. మా వారికి ఉండేది కానీ యూట్యూబ్ ఉంటుంది అది అయితే ఏం తెలియదు. థ్రెడ్ బ్యాంగిల్స్ చెయ్యాలి అంతే, మైండ్లో మాత్రం అదొక్కటే ఉంది. అయితే ఒక అక్క దగ్గరికి వెళ్ళాను, నాకు అక్క బాగా పరిచయం, అక్క దగ్గరికి వెళ్ళాను. అయితే థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా చేయాలి అక్క అంటే, ఎలా ఉందిరా ఏమోరా ఎలా అంటే ఆన్సర్ అనేది నాకు చెప్పలేదు, దాటి వేసింది, అసలు చూపించలేదు. అంటే ఆ అక్క పర్సనల్, అది చెప్పాలన్న అవసరం అది రైట్ కూడా లేదు. నన్ను నేను అడగొద్దు అసలు, అక్క ఏంటి అని అడగొద్దు. ఎందుకంటే కొందరు చెప్పరు, కొందరు అనే కాదు, ఏదైనా మనం తెలుసుకొని మనం కష్టపడి మనం నేర్చుకొని చేస్తేనే దాని మీద చెయ్యాలి అన్న నమ్మకం కృషి అనేది ఎక్కువైపోతుంది ఏదైనా చెయ్యాలి నేర్చుకొని చేస్తే మాత్రం. అయితే అక్క దగ్గరికి వెళ్తే చెప్పలేదు. అయితే నేనేం చేశాను తెలుసా, అక్క ఏముండే ఒక్కొక్కటి దారం పోగు ఒక్కొక్కటి అల్లాలరా అంటే అది నిజమే అనుకొని దారం పోగు ఒక్కొక్కటి వెళ్తే థ్రెడ్ బ్యాంగిల్స్ ఎంతవరకు అవుతుందండి, ఇలా కాదు అనేసి ఒక 10 వరుసలు ఇట్లా 10 వరుసలు చేసుకొని మళ్ళీ అల్లాను. సన్నగా వస్తుంది, థ్రెడ్ బ్యాంగిల్స్ లుక్ రావట్లేదు. అలా 15, తర్వాత 20, తర్వాత 25, తర్వాత తెలిసింది 35 వరుసలు చేసుకొని దారం అల్లితే నిండుగా వస్తుంది అనేసి 35 వరుసలు దాకా అంత దారం అంతా అల్లడం చింపేయడం, అల్లడం తీసేయడం, అల్లడం తీసేయడం, 35 వరుసలు ఇట్లా 35 వరుసలు చేసుకొని దారం అల్లినప్పుడు నిండుగా కనిపించింది థ్రెడ్ బ్యాంగిల్స్ అనేది. అప్పుడు తెలిసింది ఓకే ఇది 35. తర్వాత దీని తర్వాత ఏం చేయాలి, మనకు నచ్చినట్టు మన క్రియేటివ్ని బట్టి అది డిజైన్ చేసుకోవడం ఉంటుంది. సో అది నేను నేర్చుకున్నాను కాబట్టి ఇంకా కొత్త కొత్త డిజైన్స్ నేను ఓన్గా క్రియేటివ్ చేశాను థ్రెడ్ బ్యాంగిల్స్లో. అక్క నాకు ఎప్పుడు తప్పు అనిపించలేదు. తర్వాత వెళ్ళాను, మాట్లాడాను, అంతే ప్రేమగా మాట్లాడిద్ది, అంతే రిసీవింగ్ చేసుకుంటూ నేను అంతే మాట్లాడిద్దాను. అక్క నాకు ఎప్పుడూ శత్రువు కాలేదు కదా, చెప్పలేదని. చాలా వరకు ఇప్పటికీ పలకరిస్తుంది, కనబడుతుంది. కానీ నేను ఆ రోజు అలా బాధపడ్డానని అక్కకు తెలీదు. ఏంటంటే అడగడం నా తప్పు కదా. సో నేను ఒకటే చెప్తున్నాను, వందల షాపులు ఉన్నాయి, నేను వందల షాపులు వెతికాను. యూట్యూబ్లో హోల్సేల్ షాప్ ఇదే వెతికానండి. మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. యూట్యూబ్లో హోల్సేల్ షాపులని వెతికాను. నేను గుంటూరులో 20,000, ఎలాంటి నమ్మకం లేదు, ఏం లేదు, ఒక వీడియో చూసి 20,000 పే చేసి కొంత స్టాక్ అనేది సెలెక్షన్ చేసుకున్నాను. 15 రోజులు అవుతుంది, ఆ స్టాక్ నాకు రాలేదు. ఏం చేయాలి, ఏం అర్థం కాలేదు. ఆ 20,000 మా సార్ బయట తీసుకొచ్చి ఇచ్చిన డబ్బులు నాకు అక్కడ పే చేశాను. అవి వస్తాయా రావా ఏం తెలియట్లేదు. లోపల లోపల టెన్షన్ అనేది పెరిగిపోతుంది. కానీ మా సార్కి చెప్పలేదు, ఏం కాదులే వస్తుందిలే వస్తుందిలే అని. వాళ్ళు ఫోన్ చేస్తే ఎత్తరు, ట్రాక్ నెంబర్ ఇవ్వమంటే ఇవ్వరు. వారం రోజులకి ఇచ్చారు నాకు. నేను సెలెక్షన్ చేసుకున్న తర్వాత వారం రోజులకు ట్రాక్ నెంబర్ ఇచ్చారు. ట్రాక్ నెంబర్ వచ్చిన తర్వాత మీ దగ్గరికి ట్రాన్స్పోర్ట్ లేదు, ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మీరు చేసుకోవాలన్నారు. మళ్ళీ నేను ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ వారం రోజుల దాకా నాకు ఎక్కడ ఫోన్ కాల్స్ లేదు, ట్రాక్ నెంబర్ లేదు, ఏది లేదు. తర్వాత ఇంకొక వారం రోజుల తర్వాత మా సార్ నెంబర్ మీద ఫోన్ వచ్చింది. అంటే మా సార్ నెంబరే రాయిస్తాను ఏ దానికి, మా సార్ నెంబర్కి ఫోన్ వస్తే ఎక్కడ నవత ట్రాన్స్పోర్ట్ ఏంటి అది ఏం అర్థం కాలేదు ఆయనకి. తర్వాత ఆయన అప్పుడు అర్థమైంది, ఓకే ఓకే ఇక్కడ నుంచి వచ్చింది అంటే ఇక్కడ పలానా ఇక్కడ సైడ్ వచ్చింది అని అంటే అప్పుడు వెళ్ళి చూసుకుంటే నాకు ఆల్మోస్ట్ 25 రోజులు అయింది ఒక పార్సల్ నా దగ్గరికి రావడానికి. కట్టేశాను, 20,000 వస్తాయా పోతాయా నాకు అస్సలు తెలియదు, కానీ కట్టేశాను. ఇంకొక దగ్గర 15,000 కట్టిన.
10,000 15,000 మాలు కట్టి అది ఎదురు చూస్తే నాకు చుక్కలు కనిపించాయి. నేను అనుకున్న స్టాకు రాలేదు, నాకు నచ్చలేదు. మళ్ళీ అటో ఇటో వెళ్ళి మాట్లాడుకొని, బతిలాడుకొని, రిటర్న్ చేసుకొని, మళ్ళీ క్వాలిటీ చూసుకొని అవన్నీ చేసుకుంటే ప్రతి దగ్గరికి ఒక పర్సన్ అయితే వెళ్ళి తెచ్చుకుంటే బాగుంటుంది. అంతే నమ్మకంగా మీరు నమ్మకంగా షాప్స్ వెళ్ళండి, తిరగండి, అయినా పర్లేదు. ఇప్పుడు ఒక చిన్న బాబు, అక్క పాలిస్తున్నాను, మాకు ఇంట్లో వెళ్ళట్లేదు, నేను వెళ్ళే పరిస్థితి లేదంటే నాకు అదంతా తెలియదండి. మీరు వెళ్ళండి, తిరగండి, 10 షాపులు కాదు 15 షాపులు తిరగండి. మీ మాట్లాడుకునే మాట తీరుని బట్టి వాళ్ళు పరిచయం చేసుకోండి. వాళ్ళు నాకు ఇచ్చిన ధరకి మీకు ఇవ్వకుండొచ్చు, మీకు ఇచ్చిన ధరకి నాకు ఇవ్వకుండొచ్చు, అంతే కదా. నేను ఇప్పుడు మాట్లాడి అంతకుముందుకు ఒకసారి వెళ్ళాను ఒక షాప్లో, అంతకుముందుకు బిల్ చేశాడు, బిల్ చేసి 40,000 అయింది. నేను షాప్ పేరు చెప్పను, ఎక్కడ అని చెప్పను. 40,000 అయింది. మళ్ళీ నేను వెళ్ళాను, నేను మాట్లాడుకున్నాను. నేను మాట్లాడుకునే దాన్ని బట్టి మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, కానీ అదే బిల్లు వాళ్ళకి చేసిన 40,000 బిల్లు మాకు 35,000 అయింది. Same quality, same saris, same అన్నీ అంతే. అది మాట్లాడుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఓకేనా? మీరు ప్రతి దగ్గరికి వెళ్ళి ఆ కష్టం ఏంటి అని తిరిగితేనే ఇది అమ్ముకోవాలి అన్నప్పుడు మీకు కష్టం పెరుగుతుంది. ప్రతిదీ అమ్ముకోవాలి అంటే మాత్రం మీరు తిరగాలి, మాట్లాడుకోవాలి. మీరు ఆ టెన్షన్ పడితేనే ఇది అమ్మగలగను, అమ్మితే ఎంతవరకు వస్తుంది, దీంట్లో ఒక రూపాయి ఎలా తీసుకోవాలి. మళ్ళీ ఇది పార్సల్ వేస్తే, దీనికి పార్సల్ వేసినప్పుడు కూడా ఇంత వేటికి అనేది ఇంత లెక్క ఉంటుంది. రోజుకి ఇన్ని పార్సల్స్ వేస్తే వేసాను, నేను ఒక పాట పెడతాను, రోజుకి ఇన్ని పార్సల్స్ వేసానని పాట పెడతాను. అక్కడ నేను బిల్లు పే చేసేది 4,000, 5,000, 3,000, ఒక్కొక్కసారి 2,000, ఇంకా ఎక్కువే అవుతుండొచ్చు. అవేవో ఏం చూడరు కదా, మీరు ఒక పార్సల్స్ మాత్రమే చూస్తున్నారు. నేను 3 బస్తాలు 2 బస్తాలు పార్సల్స్ వేయడం మాత్రమే చూస్తున్నారు. ఆడికి పోయినాక నేను 2-3 వేలు 3,000 కట్టాలి, 4,000 కట్టాలి. పార్సల్స్ అన్ని వెయిట్ బట్టి చూస్తారు. అమాలీలకు కట్టాలి, వాళ్ళు స్టాక్ దించినందుకు వాళ్ళకి కట్టాలి. సో ప్రతి బిజినెస్ అయినా కాదని, ఏ పని అయినా అన్ని కష్టం ఉంటుంది, వాళ్ళకంటూ కొంచెం స్వార్థం ఉంటుంది. చెప్పకపోతే అయినా ఒకసారి మీరు ఏదైనా అడిగితే నో అనేది హక్కు, వాళ్ళు నో అని చెప్పడం వాళ్ళకు హక్కు ఉంటుంది. కానీ ఆ దెబ్బతో వాళ్ళు చెడ్డోళ్ళు, వాళ్ళు మంచోళ్ళు కాదు, వాళ్ళు ఒక్కరే తిందాము, వాళ్ళు ఒక్కరే ఎదుగుదామని కాదు. మీరు పెద్ద పెద్ద మాల్స్లలోకి వెళ్ళాలంటే ఎక్కడికైనా వెళ్ళండి, వాళ్ళకంటూ కొన్ని అడిగేవి కొంతవరకే లిమిట్స్ ఉంటుంది. ఎంత మనం రక్తం పంచుకొని పుట్టిన వాళ్ళమైనా కానీ మ్యాక్సిమం మా ఇంట్లో వాళ్ళకు కూడా తెలియదు నేను ఎవరికి నేను ఎక్కడ తెస్తున్నా. ఇంకెందుకండి, మా ఆయనకే సరిగ్గా తెలీదు నేను ఎక్కడెక్కడ ఏమేమి డీల్స్ చేసుకుంటున్నా. ప్రతిదీ మా ఆయన నెంబర్ ఇస్తా, కానీ ఆయనకి ఏమీ తెలీదు. ఆయన షాప్స్ చూడలేదు, వాళ్ళతో మాట్లాడలేదు. నాకేమైనా ప్రాబ్లం అనిపించినప్పుడు ఆయనతో మాట్లాడిపిస్తాను. ఒక మేల్ వాయిస్ కావాలి ఇప్పుడు అంటే ఈ ఆన్లైన్ జనరేషన్లో మా ఆయన మాట్లాడితే కొన్ని భయం అయ్యి అట్లా మాట్లాడిస్తాను. కానీ అప్పుడు కూడా ఆయన కూడా ఏం చేయలేడు. 20,000 కట్టిన తర్వాత ఏం చేస్తాడు?
ఎన్నిసార్లు ఫోన్ చేశాడు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటే మా ఆయన మాత్రం ఏం చేస్తాడు, అక్కడికి వెళ్ళైతే స్టాక్ అడగలేడు కదా, నువ్వెవరో అని అంటారు అంతే కదా. ఏదున్నా అది చెయ్యాలి అనుకొని మీరు అనుకుంటే తప్ప, మీరే వెళ్ళండి, మీరే తిరగండి, మీరే కనుక్కోండి. ఈ మెడల్ అన్ని గుంజిపోయేలాగా నేను యూట్యూబ్లో సెర్చ్ చేసిన తెలుసా, ఎన్ని సెర్చ్ చేసినా నాకే తెలీదు, నా హిస్టరీలో చూస్తే తెలుస్తుంది నేను ఎన్ని సెర్చ్ చేశాను అనేది. ఇంతవరకే అండి. ఏంటక్క చెప్పమంటే ఏదో పెద్ద స్టోరీ చెప్పామని, నేను ఇంత స్ట్రగుల్స్ పడి ఇంత తీసుకొచ్చాను కాబట్టి ఒక రోజు నడుస్తుండొచ్చు, ఒక రోజు నడవదు. అక్క డైరెక్ట్ వాళ్ళ నెంబర్ ఇచ్చేసేయి అంటే నెంబర్ ఇచ్చేసిన తర్వాత ఎవరండి ఇట్లా ఫోన్ చేసిర్రు, మీరు నెంబర్ ఇచ్చిర్రంట, ఎలా ఇస్తారు, అలా ఎలా ఇస్తారు, మీకు ఇవ్వడం తప్ప హోల్సేల్గా అనేసి నన్ను నాకు డైరెక్ట్గా ఫోన్ చేసి నా డీలింగ్స్ ఖరాబ్ చేశాడు. నేను ఇవ్వలేను, ఇలా నెంబర్ ఇస్తే ఎలా అండి అని. అలా ఉంటుందండి. బిజినెస్ చేయాలి అనుకుంటే మాత్రం మీరు గ్రౌండ్ వర్క్ మాత్రం కంపల్సరీగా ఒక 1 మంత్ అయినా కంపల్సరీగా మీరు గ్రౌండ్ వర్క్ చేయాలి. చేస్తేనే మీరు బిజినెస్ స్టార్ట్ చేయండి. ఇది నా సమాధానము, నేను చెప్పాలనుకుంది, నేను ఫేస్ చేసింది. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్టయితే thank you so much అండి. Thank you for watching. ఎవరిని హర్ట్ చేయాలని కాదు, ఎవరిని ఏమనాలని అస్సలే కాదు. నాకు తెలిసినవి, మీరు అడిగినవి, నాకున్నాయి మీ డౌట్స్, నేను చెప్పదలుచుకున్నవి మాత్రం చెప్పాను. ఈ విషయంతో కూడా నేను చెడ్డదాన్ని అవుతుండొచ్చు. ఒక అక్క నన్ను బాగా పలకరించేది, ఒక మేడము, ఎంత బాగా అంటే తను ఒకసారి నాకు మెసేజ్ పెట్టింది, తను ఎందుకు చెప్పింది వాళ్ళే చేసుకుంటారని ఎంత బాధపడ్డానో, అయినా పర్లేదు, వస్తూనే ఉంటాయి. ఓకేనా? Thank you so much అండి. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోండి. ఓకే, బాయ్ మరి.